ఆమె ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కానీ రాజ్యాన్ని రక్షించింది. ఎలాగో తెలుసా? ఒకానొకప్పుడు శాంతరాజ్యం అనే ఒక రాజ్యంలో అందరూ ఒక ప్రత్యేకమైన యువరాణి కోసం ఎదురు చూసేవారు. ఆమె పేరు విస్మయ. ఆమె అందం కంటే ఆమె మౌనం చాలా గొప్పది. ఆమె పుట్టినప్పటి నుండి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అందుకే ప్రజలు ఆమెను మౌన రాకుమార్తె అని పిలిచేవారు. రాజు మరణించిన తరువాత పెద్దలందరూ చర్చించారు, మాటలు రాని రాణి రాజ్యాన్ని ఎలా పరిపాలించగలదు? ఆమె ఎలా న్యాయం చేయగలదు? ఆమె యుద్ధాన్ని ఎలా ఆపగలదు? అయితే ఒకరోజు ఒక శత్రురాజు ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని అనుకున్నాడు. యుద్ధానికి సిద్ధమయ్యాడు. అందరూ భయపడిన సమయంలో విస్మయ ఏమీ మాట్లాడలేదు. కానీ తన చూపులతో, హావభావాలతో మరియు చేతి సంజ్ఞలతో ఒక అద్భుతమైన ప్రణాళికను రూపొందించింది. ఆ ప్రణాళికతో శత్రు సైన్యం ఆగిపోయింది. ఆమె వారిని మాటలతో కాదు, తన మౌనంతోనే ఓడించింది. అంతేకాదు, ఆమె రక్తపాతాన్ని కూడా నివారించింది. ప్రజల హృదయాలలో ఆమె ఒక దైవిక వ్యక్తిగా గౌరవం పొందింది. మాటలు గొప్పవే, కానీ కొన్నిసార్లు మౌనం ప్రపంచాన్ని మారుస్తుంది. తక్కువ మాట్లాడేవారు తక్కువ కాదు, వారు లోతుగా ఆలోచిస్తారు.